ఆగస్టు పదిహేనవ తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులలో వచ్చిన భూ సమస్యలకు సంబంధించి దరఖాస్తులన్నింటినీ పరిశీలించి సమస్యలకు పరిష్కరించేందుకు కృషి చేస్తామని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. చిన్నశంకరంపేట మండలం కొర్బిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సును మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. రైతులతో మాట్లాడి తమకున్న భూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ నెల మూడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని, గ్రామాల్లో భూ సమస్యలు ఏవైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఈ నెల మూడో తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు తమ భూములకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే దరఖాస్తులు చేసుకోవాలన్నారు. భూ సమస్యలు ఉన్నాయంటూ కలెక్టర్, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ తిరగకూడదని ఉద్దేశంతో రెవెన్యూ గ్రామాల్లోని భూములు సమస్యలు పరిష్కరించేందుకు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని ఆయన రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Mannan, deputy tahsildar Prabhudas, revenue inspector Raju, revenue సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. మెదక్ జిల్లాలో మొత్తం కూడా థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు, అంటే నిన్నటి నుంచి మనకు మొదలుకొని అన్ని మండలాల్లో, సో ఇంతకుముందు పైలట్ మండలంగా చిలిపిచేడులో ఒక సిక్స్టీన్ రెవెన్యూ గ్రామాలలో మనం ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసినాము. ఇప్పుడు ఆ మిగిలిన ఇరవై మండలాలలో అన్ని రెవెన్యూ గ్రామాలలో కూడా మనము ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు అనేటివి కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ రెవెన్యూ సదస్సులలో ఏంటి అనేసి అంటే పబ్లిక్కి, సో రైతులకు ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ భూమికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యలంతా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టయితే ఆ మొత్తం అప్లికేషన్ ఫామ్స్ కూడా వాళ్ళకి ముందే ఇవ్వడం జరిగింది. మనకు ప్రభుత్వం నుంచి ఒక ఫార్మేట్ ఉంది. ఆ ఫార్మేట్ ప్రకారంగా వాళ్ళ సమస్య ఏంటో కూడా తెలుసుకొని అప్లికేషన్ ఫామ్ కూడా నింపి మనం ప్రిలిమినరీ వెరిఫికేషన్ కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. రికార్డ్స్ కూడా అన్ని ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. సో దాని ప్రకారంగా ఏవేవైతే మనం ఇక్కడ రిజాల్వ్ చేయగలుగుతామో ఊరి వాళ్ళ సమక్షంలో రిజాల్వ్ చేయడం, ఏవైతే మనకి ఇంకా ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాలా, డెస్క్ వెరిఫికేషన్ చేయాలా, కొన్నిట్లకి నోటీసులు ఇచ్చి చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో కొత్త భూభారతి చట్టం ప్రకారం ఏవేవైతే నోటీసులు ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంటుందో సో అవన్నీ కూడా మనము తొందరలోనే పరిష్కరించడం జరుగుతుంది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మళ్ళీ మీరు ఎవరు కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికే, సో మీ రెవెన్యూ గ్రామానికే షెడ్యూల్ మనకి థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు ఉంది. మీ రెవెన్యూ గ్రామానికే ఏదో ఒక రోజు తహసీల్దార్ కానీ డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలోని బృందం అక్కడ పర్యటిస్తుంది. అక్కడ ఉన్న సమస్యలు అన్నీ కూడా మొత్తం అందరిది కూడా అప్లికేషన్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. సాధ్యమైనంత త్వరగా, సో పాసిబుల్లీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల అన్ని సమస్యలు పరిష్కరించాలనేసి ఒక ప్రభుత్వం నుంచి మార్గదర్శకం ఉంది. సో సాధ్యమైనంత త్వరలో అన్ని కూడా అప్లికేషన్ పరిష్కరించబడతాయి. ఏమన్నా పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి, కొన్ని కుటుంబ కలహాలు ఉంటాయి, అవి మేం చేయాల్సినవి కాదు, సివిల్ కోర్టుకి పోవాలా. ఆస్తి తగాదాలు ఉంటాయి, పాలు పంపకాలు ఉంటాయి, ఏవైతే రెవెన్యూ పరంగా చేయలేమో సివిల్ కోర్టు పరంగా చేయాల్సినవి ఉంటే అవి కూడా ఏ రీజన్ వల్ల మనం చేయలేకపోతున్నాం అని కూడా రీజన్ రాసి కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో శాశ్వత పరిష్కారం చేయడము, ఒకవేళ పరిష్కారం కాకపోతే ఎవరి దగ్గర పోతే ఆ సమస్య పరిష్కారం అవుతుందో కూడా వాళ్ళకి క్లియర్గా రైతులకు చెప్పడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే వాళ్ళు ఏ ఆఫీసులో చుట్టూ తిరగకుండా కూడా వాళ్ళకి ఒక ప్రాపర్ మార్గదర్శనం వచ్చే విధంగా కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది ఉపయోగపడతాయి. సో అందరికీ మీడియా పరంగా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీ గ్రామాలలో ఎప్పుడైతే రెవెన్యూ సదస్సు వస్తుందో రెండు రోజుల ముందే మేము టామ్ టామ్ చేస్తాము. మీ సమస్యలు ఏమున్నా కానీ కూడా అక్కడ మీరు ఇవ్వవచ్చు. దాని ప్రకారంగా మేము దాన్ని పరిష్కరించడానికి అతి త్వరలో ప్రయత్నం అనేది చేస్తాం. Thank you.